జయ రాధ జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామకుండ రాధాకుండ గిరి గోవర్ధన హరి జయ జయ మహాన కేశీ ఘాట వంశీవాన ద్వాదశ కవాన శ్రీనందనందన శ్రీనంద యశోద జయ జయ గోపగాన శ్రీరామ జయ జయ వేణువచరాన జయ వృషభాను జయ కీర్తిసుందరి జయ పౌర్ణమాసి జయ ఆనందనాచారి జయ జయ గోపేశ్వర బృందావన మాలా జయ జయ కృష్ణ సఖ జయ రామ ఖాతా జయ రోహిణి నందన జయ జయ బృందావన వాసి జయ జయ రాధ భక్తి గోవింద చరణ శ్రీరాసమండల జయ జయ రాధ శ్యామ జయ జయ హాసలీల సర్వమనో హరి బోల్ హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్ ప్రేమానందే హరి బోల్ హరి బోల్ జై జై శ్రీ
జై శ్రీరామ్.
జై జై శ్రీ
జై శ్రీరామ్.
గోవింద భగవాన్ की రాధా గోవింద భగవాన్ की జయ శ్రీ కృష్ణ చైతన్య
జై. జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రాధే గోరే గదాధరేణ హరతి విహారీ నదియా రాధే పారే భవో బలిహారీ.
బాలే గోరా గదాధరేర హారతి నిహారి నదియ
बाजे परम रसाला।
శంకవాతి లలిత సుందరే కరే గోల హరారో.
नदिया पूरबे बावे जब बलि।
బోల్ హరి హరి బోల్.
हरि बोल हरि बोल हरि हरि बोल। निताय गौरांगो गौर हरे।
నితాయ్ గౌరాంగో గౌర హరి హరి బోల్ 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 హరే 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 రామ హరే రామ రామ.
जय श्री श्री गुरु गौरांग गांधर्विका गिरिधारी की जय श्री मधुरानाथ दास बाबाजी महाराज की जय नित्यलीला प्रविष्ट विष्णुपाद श्रीमद् भक्ति विलास तीर्थ गोस्वामी महाराज की जय नित्यलीला प्रविष्ट विष्णुपाद श्रीमद् भक्ति सिद्धांत सरस्वती गोस्वामी ठाकुर श्री श्री प्रभुपाद की जय।
జై. జై. జై.
परमहंस कुल चूड़ामणि गौर किशोर दास बाबाजी महाराज की जय। सच्चिदानंद श्रील भक्ति विनोद ठाकुर की वैष्णव सार्वभौम श्री जगन्नाथ दास बाबाजी महाराज की नामाचार्य हरिदास ठाकुर की बलदेव विद्याभूषण प्रभु की जय।
జై. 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 జై.
श्रील विश्वनाथ चक्रवर्ती ठाकुर की जय।
జై.
नरोत्तम श्रीनिवास श्यामानंद प्रभुत्रय की राय रामानंद स्वरूप दामोदर प्रभुद्वय की जय।
జై. జై.
श्री रूप सनातन भट्ट रघुनाथ जीव गोपाल भट्टदास रघुनाथ षटगोस्वामी की प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री वासादि गौर भक्त वृंद की व्रजमंडल की वृंदावन धाम की राधा गोविंद गोपीनाथ मदन मोहन की राधा कुंड श्यामकुंड की गिरिराज गोवर्धन की भक्ति देवी गंगा यमुना की तुलसी महारानी की गौर मंडल की श्री धाम मायापुर की योगपीठ श्री मंदिर की आकार मठराज चैतन्य मठ की तदनुग शाखा गौड़ी मठ समूह की अद्वैत भवन की संकीर्तन रासस्थल श्रीवासांगन की गदाधरांगन की मुरारिगुप्त श्रीपाठ की भक्ति विघ्न विनाशक नरसिंहदेव की प्रहलाद महाराज की क्षेत्र मंडल की पुरी धाम की जगन्नाथ बलदेव सुभद्रा देवी की चार धाम की चार आचार्य की ग्रंथराज श्रीमद् भागवत की नाम प्रभु की समागत भक्त वृंद की गौर प्रेमानंदे हरि बोल।
జై. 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 హరి బోల్. హరి బోల్.
हरि बोल।
హరి బోల్.
जय जय श्री राधे।
జై శ్రీరామ్.
वृंदाय तुलसी देव्याय प्रियाय केशवस्य च कृष्णभक्तिप्रदे देवी सत्यवत्याय नमो नमः।
వృందాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ విష్ణుభక్తిప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
तुलसी तुलसी कृष्ण प्रेयसी नमो नमः।
కృష్ణ ప్రేయసి నమో నమః.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవో పాబో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవో పాబో ఏ అభిలాషి.
జే తుమారా శరణలోయ్ తారా వాంఛ పూర్ణ హోయ్. జే తుమారా
శరణలోయి తారా వాంఛ
కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ కాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు తేదీ 8/5/2025 గురువారం ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్త కాలంలో శ్రీ రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ కూడా నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. భౌతిక ప్రపంచమంతా మాయామోహాలతోటి, స్వార్థంతో, కపటంతో, అహంకారం, ఈర్ష్య, అసూయ అనేటటువంటి అసురీ గుణాలతో నిండి ఉంటుంది. కానీ భగవంతుడితో సహజీవితం నిత్య ఆనందం, నిత్య శాంతి, నిత్య సంతోషం. కాబట్టి భగవత్ సేవా మార్గంలో జీవితాన్ని గడుపుతూ ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణ లీలామృతమైన భాగవతాన్ని శ్రవణం చేయటం, భగవద్భక్తులతో కలిసి జీవించటం, ప్రాతకాలంలో మంగళహారతిలో పాల్గొనటం, యుగధర్మమైనటువంటి హరినామాన్ని జపించటం, భగవంతుడికి ప్రీతిపాత్రమైన తులసి మహారాణిని పూజించటం, అలాగే గోమాతను సేవించటం, ఇలా జీవితాన్ని గడుపుతున్నట్లయితే భగవత్ కృపా కటాక్ష వీక్షణ కలుగుతుందని మహానుభావులు చెప్తారు. ఈరోజు ఏకాదశి మహాపర్వదినం, హరివాసరం. నవధాన్యాలు స్వీకరించకూడదు. కేవలం పండ్లు పాలు స్వీకరిస్తూ హరినామాన్ని జపించటం, భాగవతాన్ని శ్రవణం చేస్తూ కాలాన్ని గడపమని మహానుభావుల మాట. కాబట్టి అందరూ కూడా ఏకాదశి యొక్క అనుగ్రహాన్ని, ఏకాదశి మహాపర్వదినం యొక్క కృపని, భగవంతుని అనుగ్రహాన్ని పొందగలుగుతారని ప్రార్థన చేస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నితాయ్ గౌర ప్రేమానందే హరి బోల్.